Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Prasad talks. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఈ వీడియో యాక్చువల్గా ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు తీసాము, కానీ ఈరోజు పెట్టాల్సి వస్తుంది. నేను ఎడిటింగ్ ఇప్పుడే నేర్చుకుంటున్నాను. ఈరోజు అయితే అన్నయ్య ట్రీట్ ఇచ్చాడనమాట నాకు. ఈరోజు అన్నయ్య నన్ను పిస్తా హౌస్కి తీసుకొచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. కానీ ట్వంటీ సిక్స్తోని ఫ్యామిలీ చాలామంది రష్ రష్ చాలామంది వచ్చారు. వెయిటింగ్ అయితే చేశాము, చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. వెయిట్ చేసినా కానీ ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడే కాకుండా లోపల కూడా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. మేమైతే చాలా వెయిట్ చేసాం. చూస్తున్నారు కదా, అన్నయ్య అక్కడ మన స్కూల్లో నేమ్స్ రాసుకున్నట్టు ఒక పేపర్లో నేమ్స్ రాపిచ్చి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు క్యూ లైన్లో వెళ్ళాల్సి వచ్చింది. అంత రష్ ఉన్నదన్నమాట ఆ రోజైతే. చాలామంది పిల్లలు జెండా వందనం అయిపోగానే ఎమ్మటే ఇక్కడ కొంచెం ఫెస్టివల్ వైబ్స్ లెక్క ఉంటాయి కాబట్టి పిల్లలు ఇది ఒక్కరోజే బయటికి తీసుకురావాల్సి వస్తుంది కాబట్టి తీసుకొచ్చారు. ఫైనల్గా మేము కూడా అయితే వచ్చేసాం, మా పేరు కూడా రాచుకున్నాం, అయిపోయింది. అన్న వెయిటింగ్ చేస్తున్నాడు చూడండి. చాలాసేపు వెయిట్ చేసాం మేము. తర్వాత మాకు ట్వంటీ ఎయిట్ టేబుల్ వచ్చింది. ఇక్కడ ట్వంటీ ఎయిట్ టేబుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఇదేమంటారు, రెండు రకాల చికెన్ తీసుకున్నాము. ఒకటి పెప్పర్ చికెన్, ఇంకోటి ఆ చికెన్ పేరు కూడా నాకు రావడం లేదు. చికెన్లు తీసుకొని ఫస్ట్ రెండు చికెన్స్, రెండు తర్వాత టూ పీసెస్ బిర్యానీ తినలేకపోయినాం మేమిద్దరమే. అంతా ముందే రెండు చికెన్ అవి తినడం సరిపోయింది, అందువల్ల తినలేకపోయినాం. తర్వాత కూల్ డ్రింక్స్, రెండు కూల్ డ్రింక్స్ అయితే తాగినాం. కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్ తిన్నాం. ఐస్ క్రీమ్ తర్వాత మళ్ళీ బిర్యానీ తిన్నాం. అలా అలా తిని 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 తినే వరకే టైం అయిపోయింది. సాయంత్రం నాలుగున్నర అయింది. Two hours time only Pista హౌస్లోనే అయిపోయింది. చూస్తున్నారు కదా, మా అన్నయ్య చూడండి ఎంత హ్యాపీగా తింటున్నాడు. చాలా రోజుల తర్వాత వచ్చాం మేమైతే. ఆ బేరర్స్ వాళ్ళు అందరూ బాగా సప్లై చేశారు. మీరు కూడా ఎప్పుడు వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కీరా దోసకాయను ఒక ఫ్లవర్ లాగా చేసి ఇచ్చారు మాకు. చాలా అంటే చూడడానికి చాలా బాగుంది. అది తినడానికి అన్నయ్య ఇష్టపడలేదు, కానీ మనం ఎప్పుడైనా అన్నం తినేటప్పుడు వాటర్ తాగకుండా కీరా తింటే అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అనేది గొంతులోకి మళ్ళీ సరాన పడకుండా అన్నం తినడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అందరూ కీరా తింటే ఉపయోగం ఏంటి అని అనుకుంటారుగా, అసలైన ఉపయోగం ఇదే. అది తిన్నామంటే వాటర్ క్వాంటిటీ వల్ల మనం వాటర్ తాగడానికి దూపు అనేది కాదనమాట. అందువల్ల కీర దోసకాయ ఇస్తారు అందరూ. Thank you so much. Love you all. Subscribe my channel. Thank you very.